Consumer Confederation of India Andhra Pradesh chapter అధ్యక్షులు ఆదపురెడ్డి గోవిందరావు నీటి వినియోగదారుల్లారా, నీటిని పరిరక్షిద్దాము, భవిష్యత్తు తరాలకు శుద్ధమైన నీరు అందిద్దాం అని పిలుపునిచ్చారు. ప్రపంచ నీటి వినియోగదారులారా, మనం సంపాదించనవసరం లేని ఆస్తి నీరు వృధా చేస్తే ముందు తరాలకు తప్పదు కన్నీరు అని అన్నారు. ఈ రోజు ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా నీటిని పొదుపు చేద్దాం, భావితరాలకు మంచి నీటిని, త్రాగు నీటిని అందిద్దాం, అందుకు నడుము బిగించండి. ప్రపంచ జల దినోత్సవం అనేది మంచినీటి విలువ గురించి అవగాహన పెంచడానికి మరియు మంచినీటి వనరులు తెలివిగా ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చేందుకే ప్రతి సంవత్సరం మార్చి 22న జరుపుకునే ప్రపంచ ఐక్యరాజ్యసమితి జల దినోత్సవం. ఈ రోజున వివిధ సంస్థలు మరియు యువతీ యువకులకు నీటి అవసరాల గురించి తెలియజేయడం మన ధర్మం. 2030 సంవత్సర నాటికి ప్రతి ఒక్కరూ పరిశుద్ధమైన మరియు శుభ్రమైన నీరుని అందుబాటులో ఉండాలని, సుస్థిరమైన అభివృద్ధి లక్ష్యంగా ఎస్డీజీ చేరుకోవడానికి ప్రయత్నాలు కొనసాగించడానికి అన్ని దేశాలు ముందుకు సాగుతున్నాయి. ప్రపంచ జల దినోత్సవం 25 థీమ్. ఈ సంవత్సరం 2025 సంవత్సరం ప్రపంచ జల దినోత్సవం హిమ నదుల సంరక్షణ మరియు మంచినీటి వనరులను రక్షించడానికి, పర్యావరణ వ్యవస్థలను రక్షించడానికి, భవిష్యత్ తరాలకు నీటి భద్రతను కల్పించడానికి ముందుకు సాగుదాం. నేడు అంతర్జాతీయ జల దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ జల సంరక్షణ కొరకు పునర్ అంకితం అవుదాం. అందుకు అందరం ప్రతిజ్ఞ చేద్దాం. ఉద్యమ స్ఫూర్తితో ముందడుగు వేద్దాం. ప్రతి నీటి బొట్టును పరిరక్షించుకుందాం. భావితరాలకు భరోసా కల్పిద్దాం అని Consumer Confederation of India Andhra Pradesh chapter అధ్యక్షులు ఆదపురెడ్డి గోవిందరావు అన్నారు.
గురించి అవగాహన పెంచడానికి మరియు మంచినీటి వనరులను తెలివిగా ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చేందుకు ప్రతి సంవత్సరం మార్చి 22న జరుపుకునే ప్రపంచ ఐక్యరాజ్యసమితి ఆచరణ దినోత్సవం. ఈ రోజున వివిధ స్థానిక మరియు ప్రపంచ సంస్థలు ప్రపంచ నీటి సంక్షోభాన్ని పరిష్కరించడానికి స్వచ్ఛంద నిబద్ధతలను ఏర్పరచడానికి మరియు 2030 నాటికి ప్రతి ఒక్కరూ పారిశుద్ధ్యం మరియు పరిశుభ్రమైన నీరు అందుబాటులో ఉండాలని చెప్పే సుస్థిర అభివృద్ధి లక్ష్యంగా ఎస్డీజీ 6 చేరుకోవడానికి ప్రయత్నాలు కొనసాగించడానికి ఐక్యమవుతారు.